హాయ్, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నా అండి. అలాగే ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, నేను హొస్పేట్ డ్యామ్కి వెళ్ళా అండి. అక్కడ చాలా బాగుంది వాతావరణం. డ్యామ్ చూడడానికి వెళ్ళి అక్కడ ప్రకృతి కూడా చాలా మనశ్శాంతిని ఇస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. డ్యామ్ దగ్గరికి వెళ్ళగానే చాలా భయం వేసిందండి నాకు. చాలా భయం వేసింది, చాలా భయపడ్డాను కూడా. ప్రకృతి మనకి నెమ్మదిగా శాంతినిస్తుందండి. సూర్యుడు మళ్ళీ మనకు కొత్తగా ఆశనిస్తాడు. చిన్న చిన్న సంతోషాలు గుర్తు చేసుకొని మన జీవితంలో నిజమైన ఆనందం వెతుక్కోవాలి. ప్రతి కష్టం ఒక పాఠం, ప్రతి బాధ ఒక బలం. శాంతిగా ఆలోచించండి, నెమ్మదిగా ఆలోచించండి. పిచ్చి ప్రపంచం వదిలిపెట్టి మన స్వంత శాంతి కోసం ప్రయత్నించండి. ప్రకృతి, ప్రేమ, నెమ్మదిగా జీవితాన్ని సంతోషించండి. మనకి ఇచ్చిన ప్రతి నిమిషం ఒక వరం. నవ్వండి, ప్రేమించండి మరియు శాంతిగా ఉండండి. మనసుకు చాలా మంచిది. హంపీకి పోయిన అక్కడ అంజనాద్రి ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా చూసేసి వచ్చామండి. చాలా బాగుంది టెంపుల్. దేవుడు అక్కడ జన్మించాడని కూడా పురాణాలు చెప్తున్నాయి. చాలా అంటే చాలా బాగుంది. దర్శించాను అక్కడికి వెళ్ళి. పుణ్యభూమి, అక్కడ శక్తి మరియు భక్తి ఆకాశాన్ని తాకుతుంది. చిన్న వయసులోనే ఆంజనేయ స్వామి ధైర్యం, భక్తిని ప్రదర్శించాడు అక్కడ. ఆయన భక్తుల కోసం ఎప్పుడు సిద్ధంగా ఉంటాడు. భక్తి, విశ్వాసం అపర శక్తి. మనసుకు శుద్ధిగా ఉంటే దేవుడు తప్పక సహాయం చేస్తాడు. కాలం శాశ్వతం కాదు, భక్తి ఎప్పుడు కాపాడుతుంది. దైవం, వినయం, నిజమైన దేవుడు ఆలస్యం చేస్తాడు కానీ వదిలిపెట్టడు. మనసులో విశ్వాసం ఉంటే ఏది సాధ్యం కాదండి. భక్తి ఉన్న చోటే శాంతి, భక్తి, విజయం ఉంటుంది. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అమ్మా నాన్న మోటివేషన్ వీడియోస్ చాలా ఉన్నాయండి, చూడండి. అందరూ చూసి సబ్స్క్రైబ్ చేయండి. అలాంటి మిడిల్ క్లాస్ అమ్మాయిని ఆదరించండి. నేను మీకు కూడా సబ్స్క్రైబ్ చేస్తానండి. నేను అక్కడికి వెళ్ళి చాలా ప్రదేశాలు చూసేసి వచ్చాను. మీరు కూడా తప్పకుండా అక్కడికి వెళ్ళి చాలా ప్రదేశాలు చూసేసి రాండి. మనసుకు చాలా ప్రశాంతాన్ని ఇస్తాయి. ఇంట్లో ఉండి ఒంటరిగా ఉండడం వల్ల మైండ్కి చాలా డిస్టర్బ్ అవుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు అలాంటి ప్రదేశాలను చూసేసి, ప్రకృతిని చూసి.